ఓం నమః శివాయ. kaarteekapuraanam కార్తీక మహత్యం గురించి janakudu ప్రశ్నించుట. ఇది 1va adyaaya. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ మండలి ఆర్యావర్తమందు nymisaaranyamlo sownakaadi mahaamunulతో ఒక ఆశ్రమం నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూతముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతునిగాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసాలు, వేద వేదాంగములు, రహస్యములు సంగ్రహముగా గ్రహించాము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపుగోర్చుంటుమే అని తమ ఆ వ్రతం గురించి వివరించవలసిందని కోరారు. అంత ఆ సూత మహర్షి, ఓ ముని పొంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు brhamaను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేసిన విధముగా ఆ కథను వినిపించెదను. ఈ పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథ వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకలైశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా ఆలకింపుడని ఇట్లు చెప్పెను. పూర్వము ఒక దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనంబును విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలుగు చేయునట్టి సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది శాస్త్ర సమ్మతమైనది సూర్య చంద్రులున్నంత వరకు నాచరింపబడే యగు వ్రతమును వివరింపమని అడిగాను. అంతట మహేశుడు మందహాసమలరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము skandhapuraanamuna చెప్పబడి ఉన్నది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు చెప్పబోతున్నాడు, చూడు ఆ మిథిలా నగరం వైపు అని ఆ దిశగా చూపించెను. అట మిథిలా నగరంలో వశిష్ఠుని రాకకు janakudu సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకుని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రములైతిమి. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరిటకేల వచ్చితురో సెలవిమ్ము అని వేడుకొనెను. అందుకు vashishtudu, జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞము చేయటం పెట్టి తిని దానికి కావలసిన అర్థబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభించమని నిశ్చయించి ఇటు వచ్చి తిని అని పలకగా janakudu, మునిచంద్రమ, అటులనే ఇత్తును, స్వీకరింపుము. కానీ చిరకాలము నుండి నాకొక సందేహం కలుగుచున్నది, అది మీరు తీర్చవలను అని మునివర్యుని కోరగోగా ఆ అదృష్టం కొలిది ఈ అవకాశం దొరికింది. గురురత్న, సంవత్సరములలో గల మాసములలో kaarteekamaasam ఏలనంత పవిత్రమైనది అని ఆ కార్తీక మాస గొప్పతనమేమి అను సంశయము నాకు చాలా కాలం నుండి ఉన్నది. అవునా, తాము కార్తీక మహత్యం గురించి చెప్పవలసిందిగా ప్రార్థించను janakudu. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయము తీర్చగలను. నేను చెప్పబో వ్రతకథ సకల మానవులు ఆచరింపదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతం యొక్క ఫలితం ఎంతని చెప్పనలవి కాదు. వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతేకాక వినినంత మాత్రముననే ఎట్టి నరక బాధలను లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుటకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుమని ఇట్లా చెప్పసాగెను. vashishtudu కార్తీక వ్రత విధానం తెలుపుట. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశి అందుగా ఉండగా వేకుజామున లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మములు దేవతా పూజలు చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానం. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకుని మరలా నీట మునిగి సూర్య భగవానుకు అర్ఘ్యప్రదానముసంగి పితృదేవతలకు క్రమ ప్రకారము తర్పణములనర్చి గట్టుపై 3 దోశల నీళ్లు పోయేవారు. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణా, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదినైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పాలతో తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతుని పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభాగ్యతలను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంట వద్ద గాని దేవాలయంలో గాని లేక రావి చెట్టు మొదట గాని కూర్చుండి కార్తీక పురాణము చదవలేను.
ఆ సాయంకాలము సంధ్యావందనమాచరించి శివాలయం ముందు గాని, విష్ణువాలయం ముందు గాని, లేక తులసికోట వద్ద గాని దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజింపవలెను. మరునాడు మృష్టాన్నములతో భూతతృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందున ప్రస్తుత జన్మమందున చేసిన పాపములు పోయి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు ఈ అవకాశం లేని వారు వ్రతము చేసిన వారిని చూచి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్సమాన ఫలము దక్కును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయం మొదటి రోజు పారాయణం సమాప్తం. ఓమిత్యేకాక్షరం brhama వ్యాహరంతి త్రయాసికాః తస్మై తారాత్మనే మేధా దక్షిణమూర్తయే నమః. ఓం తత్సత్. కృష్ణార్పణమస్తు.